రైట్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో అటకెక్కిన రచ్చను చూస్తున్నాము. తాజాగా andhra pradesh తిరుమల తిరుపతి దేవస్థానానికి తన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న తరుణంలో ఒక్కసారిగా చివరి నిమిషంలో తాను తిరుమల పర్యటన రద్దు చేసుకునే పరిస్థితికి వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి ప్రక్షాళన పూజ చేస్తాను అంటూ ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత డిక్లరేషన్ ఇవ్వాలి అంటూ ఇటు chandrababu ముఖ్యమంత్రి హోదాలో, అలాగే టీటీడీ సంబంధించిన ఈవో, అలాగే కీలక వ్యక్తులందరూ కూడా జగన్పై భౌతిక దాడికి దిగారు. ఖచ్చితంగా తిరుమల పర్యటన రద్దు చేసుకునే పరిస్థితికి వచ్చింది. చివరికి jagan తిరుమల పర్యటనకు రద్దు చేసుకోవడం జరిగింది. ఎందుకు రద్దు చేసుకున్నారు ఏంటి అనేది మరికొద్దిసేపట్లో జగనే స్వయంగా ప్రెస్ ముందుకు రాబోతున్నట్టు తెలుస్తుంది. ప్రెస్ మీట్ పెట్టి కూడా స్వయంగా తాను కొన్ని విషయాలను వెల్లడిస్తారు. ఇదే కాక ఇదే కాక జగన్మోహన్ రెడ్డి గారిపై దాడికి ప్రయత్నాలు జరుగుతున్నాయని పెద్ద ఎత్తున రౌడీ షీటర్లు హైదరాబాద్ నుంచి ఇతరితర ప్రాంతాల నుంచి తిరుపతిలో మకాం వేశారట. chandrababu అలాగే ప్రభుత్వ పెద్దల ప్రేరేపణ ఆధారంగా భారీ స్థాయిలో కుట్ర పన్నుతున్నారు. జగన్పై దాడి చేసేందుకు పెద్ద స్కెచ్ని రూపొందించారు. అలిపిరి వద్ద అలాగే మెట్ల మార్గం వద్ద మొదట వద్దామనుకున్నారు. కానీ ఆ మెట్ల మార్గం నడవలేం కాబట్టి, ఆల్రెడీ కాలు ఫ్రా ఫ్రాక్చర్ ఉంది కాబట్టి jagan గారికి ఆ కాలు ఫ్రాక్చర్ సమస్య వల్ల అన్ని మెట్లు ఎక్కే పరిస్థితి ఉండదని మళ్ళీ కారులోనే వస్తారనుకున్నారు. కానీ అది కూడా చివరి నిమిషంలో ఇప్పుడు క్యాన్సిల్ చేసుకున్నారు. ప్రజలను కలిసే సమయంలో దాడి చేయాలి అని కూడా ఒక పక్కా ప్లాన్తో ఒక కుట్రనైతే చేశారు అనేది వైసీపీ నాయకులు వాళ్ళ వాళ్ళ రాజకీయ కార్యకర్తల నుంచి సమాచారం అందుకున్నట్టుగా తెలుస్తుంది. పెద్ద ఎత్తున chandrababu, తెలుగుదేశం పార్టీ, జనసేనకు సంబంధించిన వాళ్ళ నుంచి ఒక భారీ ఎత్తున కుట్రలకు పాల్పడుతున్నారు. భౌతిక దాడికే ఈ వెనకడుగు వేసే పరిస్థితి లేదు అని ఇక్కడ తెలుస్తుంది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్కే ఈ స్థాయిలో పరిస్థితి ఉంటే ఇంకా సామాన్యుడి పరిస్థితి దేవుడెరుగు. జగన్పై దాడికి కూటమి కుట్ర పన్నుతున్నట్టుగా వైసీపీ మొదటి నుంచి ఆరోపిస్తుంది. బీజేపీకి సంబంధించిన నేత భానుప్రకాష్ రెడ్డి, అలాగే జనసేన నేత కిరణ్ రాయల్, అలాగే టీడీపీ నేతలు డబ్బులు ఇచ్చి మరీ గూండాలను ఉసిగొల్పుతున్నట్టుగా తెలుస్తుంది. jagan వాహన శ్రేణిపై గుడ్లు వేసేందుకు పెద్ద ఎత్తున సంఖ్యలో మనుషులను అక్కడికి రప్పిస్తున్నారు. jagan తిరుమల పర్యటన లడ్డూలో ఇష్యూలో ఈ బండారం బయటపడిందని దీంతో కుట్ర పన్నుతున్నారు, భౌతిక దాడికి శ్రీకారం చుడుతున్నారు. గత కూటమి అధికారంలోకి వచ్చిన ఈ ఐదు నెలల్లో దాదాపుగా నలభై హత్య కేసులు జరిగాయి. ఈ నలభై హత్య కేసుల్లో కనీసం ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయిన దాఖలాలకు పోలేదు. టీడీపీ నేతలు ఎక్కడికక్కడ అరాచకాలు సృష్టిస్తూ మనుషులను చంపడమే ఎజెండాగా పెట్టుకొని వాళ్ళు అడుగులు వేస్తున్న తరుణంలో ఈ భారీ కుట్రను ఎదుర్కొనే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీకి సంబంధించిన అందరి నిర్ణయాలు తీసుకొని అల్టిమేట్గా తన తిరుమల పర్యటన ప్రస్తుతం రద్దు చేసుకున్నారు. డిక్లరేషన్ గురించి అయితే వైసీపీ నాయకులు పెద్దగా ఎవరు కూడా మాట్లాడడం లేదు. కానీ భద్రత లోపించడంతో కా వాంటెడ్గానే కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా జరగవచ్చు. పైగా జగన్కు చాలా సెక్యూరిటీని తగ్గించే కార్యక్రమం చేశారు. ఈ స్థాయిలో సెక్యూరిటీని పెట్టుకొని మనం అంత దూరం పోతే జరగరాంది జరిగినాక ఆలోచించడం కన్నా ముందే చర్యలు తీసుకుంటే బాగుంటుందని హఠాత్తుగా చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనను అయితే రద్దు చేసుకోవడం జరిగింది.